నమస్కారం, సిటీ న్యూస్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఘనంగా సాయిబాబా మందిరాలలో గురు పౌర్ణమి వేడుకలు, ప్రత్యేక పూజలు చేసిన భక్తులు. బొల్లాపల్లి రైతుల భూ సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే బొల్లా, ఆర్ఎస్ఆర్ పైబడిన భూములకు రెవెన్యూ హక్కులు కల్పించాలని వినతి. వినుకొండ శాంతి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్య అన్నదాన కార్యక్రమం ప్రారంభం. పాల్గొని అన్నదానం చేసిన బొల్లా గిరిబాబు ట్రస్ట్ సభ్యులను అభినందించిన యువనేత. గురు పౌర్ణమి సందర్భంగా వినుకొండ పట్టణంలోని బోస్బొమ్మ సెంటర్ ఎన్ఎస్పి ఆవరణలోని సాయిబాబా మందిరాలలో గురు పౌర్ణమి పురస్కరించుకొని సాయిబాబాకు పాలాభిషేకంతో పాటు అలంకరణలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. దీంతో పాటు బాబా భక్తులకు ప్రత్యేక రూపాలలో దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో బాబా మందిరాలకు చేరుకొని పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. బోస్బొమ్మ సెంటర్లోని సాయిబాబా మందిరంలో 150 మంది భక్తులతో బాబా సత్యనారాయణ వ్రతం చేశారు. అదేవిధంగా ఆయా కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు గురు పౌర్ణమి యొక్క ప్రత్యేకతను, బాబా మహిమలను గురించి వివరించారు. సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించి అనంతరం వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు బొల్లా గిరిబాబు సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు.
షిరిడి సాయి శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. జోగి ఓలే భిక్ష.
20 బోసుబొమ్మ సెంటర్లోని వినుకొండ గ్రామంలోని బోసుబొమ్మ సెంటర్లోని షిరిడి సాయిబాబా దేవస్థానం అండి. 28వ గురు పౌర్ణిమ మహోత్సవాలు స్వామివారి సన్నిధి ఎంతో ఘనంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా 11 రోజుల పాటు బాబావారికి సాయి చాలీసా 3 సార్లు పారాయణ 500 మంది వచ్చి చేస్తారు. అలానే 11 రోజుల పాటు గురు పౌర్ణిమ మహోత్సవాలు జరుగుతాయండి. 11 రోజుల పాటు 11 రుద్రాలతో అభిషేకం చేస్తే ఒక మహారుద్రం అవుతుంది పరమేశ్వరుడికి. రామకృష్ణ శివ కాబట్టి సాయినాథుడు ఆయనకు అభిషేక ప్రియుడు. గంగాజలంతో అభిషేకం చేశారట. అందువల్ల భగవంతుడికి సాయినాథుడికి వినుకొండ గ్రామంలో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం ఈ స్వామి చాలా మహిమగల స్వామి మా సాయినాథుడు. కనుక ఈ సాయినాథుడిని కనుక నమస్కారం చేసుకొని పోతే వారి కోరికలు కొండెక్కి కోరికలు నెరవేరి ఇప్పుడు ఎంతో మంది వచ్చి మాకు బాగా ఉందండి, స్వామి ఆశీస్సులు అందినాయి, మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటామని ఒక 500 మంది రోజుకు విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. బాబా సహస్రనామం అంటే చాలా ప్రీతికరమైంది. గుండె నొప్పి వస్తే బాబా గారికి విష్ణు సహస్రనామం గుండెల మీద పెట్టుకుంటేనే, విష్ణు సహస్రనామం పుస్తకం పెట్టుకుంటేనే తగ్గిందిట. అందువల్ల విష్ణు సహస్రనామ పారాయణం. అలానే మళ్ళీ సాయి 11 రోజుల పాటు అభిషేకాలు చేసిన తర్వాత ఈరోజు సాయిబాబా వారి సత్యనారాయణ వ్రతాలు చేస్తున్నాం. ఆ సత్యనారాయణ వ్రతాల్లో 100 మంది 150 మంది కూర్చొని వ్రతాలు చేస్తారు. ఈ గురు పౌర్ణమి విశేషం ఏమిటంటే బాబావారిని గురువును పూజించడం అని చెప్పారు. గురువును పూజించాలంటే మనకు అష్టాదశ పురాణాలు రాసిన వేదవ్యాసుడు ఈరోజు పుట్టినరోజు. ఆయన్ను పూజించమని చెప్పి అందరూ అనుకుంటుంటే బాబావారు అన్నాడు, నాయన వేద ఈ స్తంభాన్ని పూజించండి రా, ఈ స్తంభం ఉంటేనే మనకి జగతికి ఆధారం, కప్పు ఆధారం. ఈ స్తంభం నిలబడితేనే మనందరం కూడా నిలబడి సుఖంగా ఉంటాం, ఇల్లు నిలబడుతుంది. కాబట్టి ఈ స్తంభాన్ని పూజించండి అన్నారు. స్తంభాన్ని పూజించేది ఏందయ్యా, మాకందరికీ షిరిడి గ్రామంలో కలరా వ్యాధి వస్తే నయం చేశావు, పిల్లలకు జబ్బులు వస్తే నయం చేశావు, మాకందరికీ పశుపక్షాదులు కాపాడావు, నువ్వే మాకు దేవుడి అని చెప్పేసి అని బాబావారి గంగాజలం తీసుకొచ్చి హర దేవా అని నీరు పోసారట. గంగాజలం శిరస్సు వరకే తడిసింది బాబావారికి, శరీరం తడవల. ఆ విధంగా జరిగి భక్తులకు షిరిడీలో బాబావారు 16 సంవత్సరాల వయసులో వచ్చి 95 ఏళ్ళు వచ్చిందాక ఆయన షిరిడి గ్రామంలో ఉండి సన్యాసిగా బతికాడు. ఒక స్వామీజీగా బతికి ఆయన సకల భోగభాగ్యాలు సింహాసనాలు అలంకరించలేదండి. చినిగిన గుడ్డలు కట్టుకొని నాలుగేళ్లకు భిక్షాటం చేసుకొని ఆ భిక్ష ద్రవ్యాన్ని కూడా పశుపక్షాతులకు పెట్టాడే కానీ ఆయన తినరగట్ట. అటువంటి మహనీయుడు షిరిడి సాయినాథుడు. ఆయన బాబావారు విభూది ధనాగారం ఏమి విభూది ఇచ్చేది ఆయన. ఎందువల్ల మనం కూడా ఏ రోజుకైనా కాలి బూడిదైపోవాల్సిందేరా, ఈ విభూతిలోనే అంత మహత్యం ఉంది, శివుడే ధరించాడు విభూది కనుక మనందరూ పెట్టుకోండి అని చెప్పేసి అని బాబావారు విభూది ప్రసాదాన్ని, ఆయనకు ధనాగారం షిరిడిలో విభూదే ధనాగారం. కాబట్టి ఈ మహత్తరమైనటువంటి గురు పౌర్ణిమ మహోత్సవాల్లో భాగస్వాములై ప్రజలందరూ సహకరించి పొద్దున 108 లీటర్లతో ఆవు పాలతో అభిషేకం, ఒక 20 కిలోల పంచదార, తేనె అభిషేకాలు చేసి బ్రహ్మాండంగా స్వామిని రంగరంగ వైభవ స్వామి అలంకరింపజేసి ఆ వెండి సామాన్లన్నీ కూడా అలంకరింపజేసి బంగారు కిరీటాలు, వెండి ఆభరణాలు స్వామికి సమర్పించి చేస్తున్నాం. ఈ బోసుబొమ్మ సెంటర్లోని షిరిడి సాయిబాబా దేవస్థానం ఎంతో ప్రసిద్ధి కలిగి చేసింది జరిగింది. ఈ పురాతన దేవాలయం అండి ఈ దేవాలయం. కనుక ఇటువంటి మహత్వ గల సాయినాథుడు కోరిన వారి కొంగు బంగారం, తలచిన వారికి తనువు ధన్యం.
బొల్లాపల్లి రైతుల భూ సమస్యలను పరిష్కరించాలని వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అసెంబ్లీలో ప్రస్తావించారు. మంగళవారం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ నియోజకవర్గంలోని బొల్లాపల్లి మండల రైతులు ఎన్నో ఏళ్లుగా భూ సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు. బొల్లాపల్లి మండలంలో 900 సర్వే నంబర్లు ఉండగా వాటిలో కేవలం 300 సర్వే నంబర్లు మాత్రమే ఆర్ఎస్ఆర్ పైలో పొందుపరిచి ఉందని, మిగిలిన భూములకు సర్వే నంబర్లు ఉన్నప్పటికీ ఆర్ఎస్ఆర్లో లేకపోవడంతో అక్కడి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి నెలకొందన్నారు. గత ప్రభుత్వం ఈ భూ సమస్యల పట్ల పక్షపాత ధోరణితో వ్యవహరించడం వలనే నేటి ఆ మండలంలో వేలాది మంది రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సభ దృష్టికి తీసుకువెళ్లారు. మండలంలో అధిక శాతం సన్న చిన్నకారు రైతులు కావటంతో వారు రెవెన్యూ రికార్డుల్లో భూమి వివరాలు లేక ప్రభుత్వం రైతులకు అందించే పథకాలను పొందలేకపోతున్నారన్నారు. ఇప్పటికైనా ఆర్ఎస్ఆర్లో పైబడిన సర్వే నంబర్లకు రెవెన్యూ రికార్డుల్లో చేర్చి ఆయా భూముల రైతులను భూ హక్కు కల్పించాల్సిందిగా కోరారు బొల్లా బ్రహ్మనాయుడు.
ఈరోజు పెద్దలందరూ చెప్తున్న విధంగా మాకు ఒక బొల్లాపల్లి మండలంలోనే 900 సర్వే నెంబర్లుంటే గత ప్రభుత్వంలో 300 సర్వే నెంబర్ల వరకు రిజిస్ట్రేషన్కి అర్హత కల్పించి ఆ 300 నంబర్ల నుంచి 900 నెంబర్ల వరకు కూడా రెవెన్యూ రికార్డులో ఎక్కడ కూడా రిజిస్టర్ చేసేదానికి కూడా అవకాశం కల్పించకుండా ఆనాడు ఆ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇబ్బందులు గురి చేసిన రైతులందరూ కూడా ఈ రోజు కూడా సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సర్వే నెంబరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాస్తవాలుగా అవకాశాలు ఉన్నాయి కూడా చేయని పరిస్థితుల్లో రికార్డులో లేనివో జీవోల్లో లేనివో అవి ముందు చెప్తారు. కానీ ఇలాంటి వాటికి ఒక్కసారి మాకు అవకాశం కల్పించి ఈ 300 300 నుంచి 900 వరకు సర్వే నెంబర్లు ఉన్నాయి. ఆ 300 వరకే రిజిస్టర్లు అవుతున్నాయి. వాటికి రిజిస్టర్ అయ్యే విధంగా మాకు అవకాశం కల్పించాలని, ఇప్పుడు అందులో కూడా ఆర్ఎస్ఆర్ పైబడినటువంటి భూములు అవి మీరు దయచేసి మాకు మంత్రి గారికి ఈ అవకాశం ఎలా
శాంతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఆనందంగా ఉందని బొల్లా గిరిబాబు అన్నారు. శ్రీ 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 పూజ్య హిమాలయ గురుదేవుల దివ్య ఆశీస్సులతో ప్రతిరోజు ఉచిత అన్నప్రసాదం వితరణ కార్యక్రమాన్ని వినుకొండ శాంతి ట్రస్ట్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రారంభించారు. వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువనేత బొల్లా గిరిబాబు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు శాంతి ట్రస్ట్ సభ్యులు ఘనంగా సత్కరించి సాయిబాబా విగ్రహాన్ని ప్రదానం చేశారు. అదేవిధంగా మున్సిపాలిటీ కమిషనర్ శ్రీనివాసులు, పట్టణ ప్రముఖులైన సిపిఐ సీనియర్ నాయకులు చంద్రపాటి శైదా, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గంటా కాళేశాలకు సన్మానం చేసి సాయిబాబా విగ్రహాలను ప్రదానం చేశారు శాంతి ట్రస్ట్ సభ్యులు. ఈ సందర్భంగా బొల్లా గిరిబాబు మాట్లాడుతూ నేటి నుండి నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి శాంతి ట్రస్ట్ సభ్యులకు అభినందనలు తెలిపారు. అందులోనూ తనను ముఖ్య అతిథిగా పిలవడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం ట్రస్ట్ సభ్యులు ఈ కార్యక్రమం యొక్క సందేశాన్ని వివరించారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శాంతి ఆశ్రమం ట్రస్ట్ తరపున నిత్య అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టినందుకు, దానికి నన్ను ముఖ్య అతిథిగా రమ్మన్నందుకు చాలా సంతోషం. ఈరోజు నుంచి నిత్యం ఈ 250 మందికి ఈ రోజు నుంచి పేదవారికి అన్నం వితరణ కార్యక్రమం చేపట్టినందుకు ట్రస్ట్ సభ్యులకు, స్వామివారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వినుకొండలో మేము గత 5 సంవత్సరాల నుంచి నిత్యాన్నదానం కాకుండా ప్రతి గురువారము కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఈరోజు మా Shanti Ashrama trust Kurnool head office Vinukonda బ్రాంచ్గా మా పూజ్య శ్రీ హిమాలయ బాబా గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమంగా పెట్టాలని నిర్ణయించుకున్నాము. ఈ రోజు నుంచి ఎక్కడైతే నీడ్ పీపుల్స్ ఉంటారో అక్కడికి వెళ్ళిపోయి ఆటోలో మొబైల్ వ్యాన్గా సర్వీస్ చేయాలనుకుంటున్నాము. డైలీ కార్యక్రమం జరుగుతుంది. Thank you.
గత 5 సంవత్సరాలుగా అన్నదానం చేస్తున్నాము ప్రతి గురువారం రైల్వే స్టేషన్ దగ్గర. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మంచి రోజు ఈరోజు బిగిన్ చేశాము. దానికి మేము ఆహ్వానించగానే వచ్చిన గిరిబాబు గారికి, కమిషనర్ గారికి, వచ్చిన ప్రముఖులందరికీ, శైదా గారికి అందరికీ మా ధన్యవాదాలు తెలుస్తూ thank you.
బిందు తుప్పర్ల సేద్యంతో వ్యవసాయం సస్యశ్యామలం అవుతుందని ప్రకాశం జిల్లా సంతమాగులూరు ఉద్యానవన అధికారి హనుమంతు నాయక్ అన్నారు. మంగళవారం మండలంలోని మిన్నేకల్లు గ్రామంలో రైతులకు నిర్వహించిన అవగాహన సదస్సులో హనుమంతు నాయక్ మాట్లాడుతూ బిందు తుప్పర్ల సేద్యానికి ప్రభుత్వం రాయితీ ఇస్తుందని తెలిపారు. 5 ఎకరాల లోపు ఉన్న ఎస్సీ ఎస్టీ రైతులకు 100%, ఇతర సామాజిక వర్గాల వారికి 90% సబ్సిడీపై పరికరాలను అందజేయడం జరుగుతుందన్నారు. బిందు తుప్పర్ల సేద్యంతో వ్యవసాయం సస్యశ్యామలం అవుతుందని ఆయన తెలిపారు. రైతులు ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సదస్సులో area coordinator Krishnamurthy, AEO Aruna, బిందు సేద్య పరికరాల డీలర్ గురవయ్య, వివిధ కంపెనీల ప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
శావల్యాపురం తహసీల్దార్గా మంగళవారం కె సుజాత బాధ్యతలు స్వీకరించారు. పర్చూరి నియోజకవర్గం ఇంకొల్లు మండలంలో ఎన్నికల విధులు నిర్వహించి సాధారణ బదిలీల్లో భాగంగా శావల్యాపురం మండల తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా బాధ్యతలు చేపట్టిన తహసీల్దార్ సుజాతకు కార్యాలయం సిబ్బంది సన్మానం చేశారు. జల వనరుల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మంగళవారం మర్యాదపూర్వకంగా కలిశారు. వినుకొండ పట్టణ ప్రజలు ప్రస్తుతం నీటి సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, నాగార్జున సాగర్ జలాశయం నుండి కుడి కాలువ ద్వారా సింగర చెరువుకు నీళ్లు విడుదల చేయాలని ఆయన మంత్రికి వినతి పత్రాన్ని అందజేసి విజ్ఞప్తి చేశారు. బడి బయట పిల్లలను గుర్తించి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడం జరిగిందని వినుకొండ పట్టణ శక్తి టీం మహిళా కానిస్టేబుల్ కవిత తెలిపారు. పట్టణంలోని హనుమాన్ నగర్కు చెందిన దాసరి శివగంగ, దాసరి నీలవేణి, దాసరి దుర్గయ్య, దాసరి సంధ్య, వజ్రగిరి సుజాతలను హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ఆయా తరగతులలో చేర్పించడం జరిగిందన్నారు. ఇలా బడి బయట పిల్లలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. గుంటూరు జిల్లా కలెక్టరేట్ వద్ద బుధవారం జరిగే ధర్నాను జయప్రదం చేయాలని వినుకొండ ఏఐటియుసి అధ్యక్షుడు మారుతి వరప్రసాద్ అన్నారు. మంగళవారం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మిక శాఖకు ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా విఫలమైందని, కార్మిక రంగానికి వెంటనే బడ్జెట్ చెల్లించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ కార్యాలయాల వద్ద ఈ నెల 17వ తారీఖున ఉదయం 10 గంటలకు ధర్నా చేయడం జరుగుతుంది. గుంటూరులో జరిగే ఈ ధర్నాకు అన్ని కార్మిక సంఘాల నుండి అధిక సంఖ్యలో పాల్గొని ధర్నాను జయప్రదం చేయాలని కోరారు. సమావేశంలో చంద్రపాటి శైద, బూదాల చిన్న తదితరులు పాల్గొన్నారు. నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పరిసపోగు శ్రీనివాసరావు మాదిగ ఆధ్వర్యంలో సోమవారం నియోజకవర్గ ఎంఆర్పీఎస్ పదవులను ప్రకటించడం జరిగిందన్నారు. ఈపూరు మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుడిగా ఎన్నికైన గుండాల చంద్ర తెలిపారు. వినుకొండ నియోజకవర్గ అధ్యక్షుడిగా గుండా ప్రభుదాస్, ప్రధాన కార్యదర్శిగా మల్లవరపు ప్రసాద్ మాదిగను, శావల్యాపురం మండల అధ్యక్షుడిగా ఐత్యం కోటేశ్వరరావును, అదేవిధంగా బొల్లాపల్లి, నూజెండ్ల మండలాలకు సైతం అధ్యక్షులను, ఈపూరు మండల అధ్యక్షుడిగా గుండాల చంద్ర అయిన తనను ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలని ఏఐటియుసి గౌరవ అధ్యక్షులు చంద్రపాటి శైద డిమాండ్ చేశారు. మంగళవారం ఏఐటియుసి ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం తహసీల్దార్ కార్యాలయంకు చేరుకుని ఏఐటియుసి గౌరవ అధ్యక్షుడు చంద్రపాటి శైద మాట్లాడుతూ నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇసుక కోసం కొత్త విధానం ప్రవేశపెట్టిందని, అందువలన ఇసుక అందుబాటులో లేక భవన నిర్మాణ కార్మికులు నిలిచిపోయి భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేక రోడ్డున పడ్డారన్నారు. ప్రభుత్వం వెంటనే ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేసి ఈ కార్యక్రమంలో మారుతి వరప్రసాద్, బూదాల చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఈపూరు మండల పరిషత్ కార్యాలయంలో సూపరింటెండెంట్గా పనిచేసి సాధారణ బదిలీలో భాగంగా పిడుగురాళ్ల వెళ్తున్న కేవీను కార్యాలయంలో అధికారులు, సిబ్బంది సత్కారం చేసి వీడ్కోలు పలికారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.